Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our favourite channel అనగనగా ఇట్లు మీ చైత్ర శ్రీ. మరి ఈరోజు కూడా ఒక మంచి కథతో మేమైతే మీ ముందుకు వచ్చేసాము. కథ వినే ముందు మీ అందరికీ ఒక చిన్న విషయము. మనము దారి తప్పి వచ్చిన మనుషుల గురించి విన్నాము, కానీ ఇక్కడ దెయ్యం దారి తప్పిందంట. మరి దెయ్యం దారి తప్పొస్తే ఎలా ఉంటుంది? దారి తప్పి వచ్చిన దెయ్యం వల్ల జరిగే పరిణామాలు ఏమై ఉంటాయి అని తెలుసుకోవాలనుందా? అలా తెలుసుకోవాలని ఉంటే కనుక ఖచ్చితంగా ఈ కథ వినేయాల్సిందే. మరి కథ వినే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పటి వరకు అనగనగా ఇట్లు మీ చైత్ర శ్రీ youtub ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అండ్ అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కథలు, కొటేషన్స్, పాటలు, కవితలు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక కథను వినేద్దాం రండి.
కథ దారి తప్పొచ్చిన దెయ్యం. రచయిత్రి సాయి జ్యోతి చింతక్రింది. కలం పేరు చైత్ర శ్రీ. చదివి వినిపించిన వారు చాందిని రాజేష్.
ఒక గదిలోని టీపాయి పైన ప్లేట్ చికెన్ ఫ్రై, మరో ప్లేట్ ఆలూ ఫ్రై, ఇంకా రకరకాల స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయి. వాటి ప్రక్కనే 2-3 రకాల కూల్ డ్రింక్స్ బాటిల్స్ కూడా ఉన్నాయి. 28 సంవత్సరాల తేజ తన స్నేహితుల కోసం ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఉక్కబోస్తుందనిపించడంతో ఏసీ ఆన్ చేసుకుని వీళ్ళింకా రాలేదేమిటి అనుకుంటూ స్నేహితుడైన ప్రశాంత్కి కాల్ చేశాడు. ఫ్రెండ్ కాల్ లిఫ్ట్ చేయడంతోనే, ఎక్కడ్రా ఇంకా ఎవరూ రాలేదు అని అడిగాడు. ప్రశాంత్ అరుస్తున్నట్టే, ఎక్కడికి రా వచ్చేది, ఎక్కడికంట, బయట బీభత్సమైన వర్షం పడుతుంటే నువ్విచ్చే తొక్కలో కూల్ డ్రింక్ పార్టీకి రావాలంట అని ఫోన్ పెట్టేశాడు. ప్రశాంత్ బీభత్స వర్షం అనటంతో అనుమానంగా వెళ్ళి కిటికీ తెరిచి చూశాడు. వర్షం నిజంగానే బీభత్సం చేస్తుంది. నిరాశపడిన తేజ కిటికీ మూసేసి వెళ్ళి సోఫాలో కూలబడ్డాడు. తేజకి డ్రింకింగ్ హ్యాబిట్ లేదు, కానీ ఫ్రెండ్స్తో ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకోవాలనుకున్నాడు. అందుకే కూల్ డ్రింక్ పార్టీ అరేంజ్ చేశాడు. ఫ్రెండ్స్ కూడా ఇష్టంగానే వస్తున్నారు. కానీ ఇప్పుడు ఇలా జరిగింది. వర్షం ఇంకా పెరిగినట్టుంది. పైగా ఉరుములు పిడుగులు శబ్దాలు.
గత కొన్ని రోజులుగా ఒంటరిగా ఉన్న సమయంలో కొన్ని విచిత్రమైన విషయాలను అనుభూతి చెందుతున్నాడు. అవి నిజమా అబద్ధమా అని కూడా అతనికి తెలియడం లేదు. కానీ తలుచుకుంటేనే తెలియకుండానే గుండె వేగంగా కొట్టుకుంటుంది. వెన్నులో భయం కలుగుతుంది. ఎలాగూ స్నేహితులు రారు కాబట్టి తినేసి పడుకోవడం మంచిదనుకుని లేవబోయాడు. అంతలో టపటపామంటూ హై హీల్స్ వేసుకుని నడుస్తున్న శబ్దం. ఆ తరువాత మెల్లిగా సన్నని జలపాతం లాంటి నవ్వు. ఆ తరువాత గుప్పుమంటూ మంచి సువాసనలతో కూడిన పర్ఫ్యూమ్. ఇక చివరిగా ఒక ఆకారం లాంటి నీడ తన చుట్టూ తిరిగి వెళ్ళిపోయే అనుభూతి. గత కొన్ని రోజులుగా ఇదే అతనికి జరుగుతుంది. ఒకసారంటే భ్రమ అనుకోవచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంది. కానీ ఇది దెయ్యమా లేదా ఎవరైనా ఏదైనా ప్రాంక్ చేస్తున్నారా అర్థం కాలేదు. దెయ్యాల కథలు సినిమాలలో చూసిన విధంగా మొదట గజ్జల శబ్దం, అరుపులు, ఏడుపు, తలుపులు వాటంతటా అవి తెరుచుకోవడం, మూసుకోవడం, లైట్స్ ఆరిపోయి వెలిగిపోవడం లాంటివేమీ లేకపోవడంతో ఇది ఖచ్చితంగా దెయ్యం పని కాదని నిర్ధారణకొచ్చాడు. అందుకే మనసులో ఎంత భయం ఉన్నా పైకి మాత్రం ధైర్యంగా దెయ్యం లేదనుకుంటున్నాడు. తినాలనుకున్నవి తినేసి కూల్ డ్రింక్ తాగేసి ఇక హాయిగా పడుకోవచ్చని బెడ్రూమ్ వైపు నడిచాడు. అంతలో వెనుకే మళ్లీ హై హీల్స్ వేసుకుని నడుస్తున్న అడుగుల శబ్దం వచ్చింది. ఆ శబ్దాన్ని విని వెనక్కి తిరిగి చూడాలనుకున్నాడు. కానీ ఏదో నీడ వెనకున్నట్టనిపించి భయంతో ఒక్క ఉదుటన మంచం మీదకు దూకి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి దండకం చదువుకోవడానికి పుస్తకం అందుకున్నాడు. అంతలో అతని చెవి వద్ద, రేయ్, ఇప్పుడు కాని ఆ పుస్తకం పక్కన పెట్టకపోతే నీ పీక కొరికేస్తా అంటూ హెచ్చరించింది ఓ గొంతు. అప్పటికే అది ప్రాంక్ కాదు దెయ్యమని నిర్ధారణకు వచ్చేశాడు తేజ. అందుకే భయంతో వద్దు వద్దు, నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటూ పుస్తకం పక్కన పెట్టేశాడు. ఆ దెయ్యం గట్టిగా నవ్వుతూ, గుడ్ బాయ్, అయినా ఏంటి తేజ, దెయ్యమంటే గజ్జల శబ్దం, గట్టిగా ఏడవటం, నవ్వటం, తలుపులు టపాటపా కొట్టుకోవటం, లైట్స్ వెలిగి ఆరిపోవటం ఇవన్నీ ఉండాలా అని అడిగింది. తేజ గది మొత్తం అయోమయంగా చూస్తూ, అంటే సినిమాల్లో అలాగే చూపిస్తారు కదా అనగానే, ఇప్పుడు చూడు అవన్నీ జరుగుతాయి అని దెయ్యం చెప్పింది. మరుక్షణం ఆమె చెప్పినట్టే ఎవరో గజ్జెలు వేసుకుని ఇల్లంతా పరిగెత్తుతున్నట్లు, ఏడ్చినట్టు, నవ్వినట్టు, వికృతంగా అరుస్తున్నట్లు, కిటికీ తలుపులు టపటపా కొట్టుకోవడం, లైట్స్ ఆరిపోవటం, ఇలా పావుగంట సేపు ఇల్లంతా గందరగోళమయ్యింది. తేజ భయంతో వణికిపోతూ కళ్ళు మూసుకుని బెడ్ మీద ఒక మూలకి ముడుచుకుని కూర్చున్నాడు. పరిస్థితి సాధారణ స్థితికి రావటంతో భయం భయంగా కళ్ళు తెరిచాడు. అప్పటికే చెమటలతో తడిచిపోయాడు. ఆ దెయ్యం గట్టిగా నవ్వుతూ, ఇప్పుడు ఒప్పుకుంటావా నేను దెయ్యాన్నని, లేకపోతే నిన్ను అని మాట్లాడుతూ ఉండగానే తేజ ఏడుపు గొంతులో, ఒప్పుకుంటాను ఒప్పుకుంటాను, అసలెవరు నువ్వు, ఎందుకు నా వెనుక పడుతున్నావు అని అడిగాడు. ఆ దెయ్యం ఈసారి గంభీరంగా, నువ్వేమైనా నా బాయ్ ఫ్రెండ్వా? ఏ పని లేకుండా నీ వెనుక పడటానికి? నిన్ను చంపాలని నీ వెనుకే తిరుగుతున్నా. ఈరోజు ముహూర్తం కుదిరింది అనగానే తేజ అదిరిపడి, నన్ను చంపాలనుకుంటున్నావా? దేనికి? నేనేం చేశాను? అమాయకంగా అడిగాడు. ఒకవేళ ఎవరైనా తన మీద చేతబడి చేశారా, అందుకే ఇలా దెయ్యం వచ్చి చంపాలనుకుంటుందా? కానీ అసలు తన మీద ఎవరైనా ఎందుకు చేతబడి చేస్తారు? అంత పగ ఎవరికుంది అని ఆలోచిస్తున్నాడు. దెయ్యం నవ్వుతూ, హమ్మయ్యా, ఇప్పుడు దారిలోకొచ్చావు. చెప్తా చెప్తా, నువ్వేం చేశావో, నువ్వు చేసిన దానికి నేనేం పనిష్మెంట్ ఇస్తాను అన్నీ చెప్తాను అంది. అసలు తనని చంపాలనుకునేంత పెద్ద తప్పు తానేం చేశానని తెలుసుకోవాలనుకున్నాడు తేజ. కానీ కొన్ని క్షణాల పాటు అక్కడ నిశ్శబ్దం అలుముకుంది. కారణాలు చెప్తానని దెయ్యం సైలెంట్ అయ్యేసరికి తేజ అనుమానంగా, దెయ్యంగారు ఇక్కడే ఉన్నారా అని అడిగాడు. అంతలో తేజకి 10 అడుగుల దూరంలో ఒక అందమైన అమ్మాయి ప్రత్యక్షమైనది. దెయ్యమంటే చాలా భయంకరంగా తెల్ల చీర కట్టుకుని ఉంటుందనుకున్నాడు. కానీ అల్ట్రా మోడర్న్ డ్రెస్లో, చేతిలో ఫోన్తో, కాళ్ళకి హై హీల్స్ వేసుకుని ఉన్న ఆ దెయ్యాన్ని చూసి నిజంగా దెయ్యమని నమ్మటం తేజాకి కూడా కష్టంగా ఉంది. షాక్తో ఆ దెయ్యం వైపు నోరు వెళ్లబెట్టి చూసిన తేజ అతి కష్టం మీద, నువ్వు నిజంగానే దెయ్యానివా అని అడిగాడు. ఆ దెయ్యం సమ్మోహనంగా నవ్వుతూ తేజ వైపు నడిచింది. దెయ్యం నడుస్తుంటే వచ్చే హై హీల్ శబ్దం తనని ఎప్పటినుంచో వెంటాడుతున్న శబ్దం ఒకటేలా వినిపించింది. దెయ్యం తేజ దగ్గరకు వచ్చి తేజ కళ్ళల్లోకి చూస్తూ, ఇంత చేసిన తరువాత కూడా నేను దెయ్యమని నమ్మటం కుదరటం లేదా అని అడుగుతూ ఎంతో అందంగా నవ్వింది. ఆమె నుండి సువాసనలతో కూడిన పర్ఫ్యూమ్ స్మెల్ గదంతా వ్యాపించింది. తేజ నీళ్లు నములుతూ దెయ్యాన్నే కళ్ళార్పకుండా చూస్తూ, దెయ్యాలు ఇలా కూడా ఉంటాయా అని అడిగాడు. తేజ అమాయకత్వానికి గట్టిగా నవ్విన దెయ్యం, టెక్నాలజీ మీరే కాదు, మా దెయ్యాల లోకంలో కూడా చాలా బాగా వాడుతున్నాం. మీరు ఏఐతో సాంగ్స్, వీడియోస్, పిక్స్ మాత్రమే తయారు చేసుకోగలరు. మేము మాకు నచ్చిన మనిషి ఆకారాన్ని సృష్టించుకోగలం అంటూ ఫోన్ చూపిస్తూ మరోసారి మతి పోగొట్టేలా నవ్వింది. ఇప్పటికీ కళ్ళెదురుగా కనపడే దెయ్యాన్ని దెయ్యమని నమ్మడం తేజాకి కష్టంగా ఉంది. ఒకవేళ ఎదురుగా ఉన్నది దెయ్యమే కాకపోతే ప్రేమలో పడిపోయేవాడు. తేజ ఏమీ మాట్లాడకుండా బొమ్మలా చూస్తూ ఉండటంతో దెయ్యం నవ్వుతూ, సర్లే, నీతో ఈ డిస్కషన్ పెట్టుకునే సమయం నాకు లేదు అంటూ ఫోన్ ఓపెన్ చేసి ఒక అమ్మాయి ఫోటో చూపింది. మా మాయనెందుకు మోసం చేశావు? పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి తర్వాత ఇంట్లో ఒప్పుకోలేదని చెప్పి వేరే పెళ్లి చేసుకోవాలనుకుంటావా? చెప్పు, దాన్నెందుకు మోసం చేశావు? నీ వల్ల అది చచ్చిపోయింది అంటూ పొడవైన తన చేతితో తేజ గొంతు పట్టుకుని అడిగింది. దెయ్యం ప్రశ్నతో బిత్తరపోయిన తేజ అతి కష్టం మీద, నాకు తెలీదు, నిజంగా దెయ్యం గారు నన్ను నమ్మండి, ఈ మాయను అసలు నేనెప్పుడూ చూడను కూడా చూడలేదు అన్నాడు. గత కొన్ని రోజులుగా తేజ వెనుకే తిరుగుతూ ఉంది ఆ దెయ్యం. తేజ మంచితనం, అమాయకత్వం బాగా తెలుసు. ఇలాంటివాడు మాయను మోసం చేశాడంటే ఆ దెయ్యానికి కూడా నమ్మకం కుదరలేదు. అందుకే తేజను చంపటం ఆలస్యం చేస్తూ వచ్చింది. కాని దెయ్యం స్నేహితురాలైన మరొక దెయ్యం మాయా ఒత్తిడి చేయడంతో ఈరోజు తప్పక తేజను చంపాలని వచ్చింది. అందుకే తేజ మాటలతో దెయ్యం కొంచెం కరిగి, నిజం చెప్పు, నీకు మా మాయ నిజంగా తెలియదా అని అడిగింది. తేజ ఏడుపు గొంతులో, నిజం, నేను ఈ అమ్మాయిని చూడటం ఇదే మొదటిసారి. అసలు నాకు అమ్మాయిలతో మాట్లాడాలంటేనే భయం, ఇక ప్రేమ మోసమా అన్నాడు. తేజ చెప్పేది నిజమే అనిపించింది దెయ్యానికి. ఇన్ని రోజుల్లో తేజ ఏ అమ్మాయితో మాట్లాడింది చూడలేదు, కనీసం ఎదురుపడినా కన్నెత్తి చూసింది లేదు, ఇక ఫోన్లో చాటింగ్ చేసింది కూడా లేదు. ఆ దెయ్యం తేజ గొంతుని మెల్లగా వదిలిపెట్టి, సరే పక్కన నిలబడు, ఒక సెల్ఫీ దిగుదాం అంటూ సెల్ఫీ తీసుకుంది. అమ్మయ్యా, దెయ్యం తనని వదిలేసిందని తేజ సంతోషంలో ఉండగా తీసుకున్న సెల్ఫీను స్నేహితురాలైన మాయకి సెండ్ చేసి ఆ వెంటనే ఫోన్ చేసి, హే మాయా, నీకొక పిక్ పంపించాను, నిన్ను మోసం చేసింది వీడే కదా అని అడిగింది. ఆ సెల్ఫీ ఫోటో చూసిన మాయ కంగారుగా, అయ్యో వాడెవడే, నన్ను మోసం చేసింది వాడు కాదు, నువ్వేదో పొరపడ్డావు అని చెప్పింది. మాయ చెప్పింది విని షాక్ అయిన దెయ్యం, ఏయ్ సరిగా చూసి చెప్పవే, నువ్వు వీడి ఫోటోనే కదా ఆ రోజు నాకు వాట్సాప్ చేశావు అని అడిగింది. అవతల వైపు మాయా దెయ్యం ఆ ఫోటో చూసి, లేదు రితిక, నేను ఇతను కాదు, అతను వేరే, బై మిస్టేక్ నీకు ఫోటో మారిపోయి వచ్చిందనుకుంటా, చెక్ చేసి చెప్తానాగు అని చెక్ చేసి, అయ్యో సారీనే రితిక, నేనే పొరపాటున మన సూసైడ్ గ్రూప్లో వేరే దెయ్యం నేను ప్రేమించిన అబ్బాయి అంటూ పెట్టిన వీడి పిక్ నీకు పంపాను అని చెప్పింది మాయా. అదంతా విన్న తేజ బ్రతికిపోయాన్రా దేవుడా అనుకున్నాడు. తేజ కాదని మాయా కన్ఫర్మ్ చేయడంతో కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పడేసిన రితిక దెయ్యం తేజ వైపు చూసి మరోసారి అందంగా నవ్వి, సారీ డ్యూడ్, ఏదో చిన్న మిస్టేక్, బాగా భయపెట్టేశానా అని అడిగింది. తేజ చెమట్లు తుడుచుకుంటూ, it's okay అండి రితిక దెయ్యం గారు, ఇక నన్ను వదిలేసినట్టేనా అని అడిగాడు. గట్టిగా నవ్విన రితిక, విషయం ఏమిటంటే అంటూ కొంచెం ముందుకు జరిగి, చూడు తేజ బంగారం, నువ్వు చాలా అమాయకుడివి. ఆ విషయం నాకు నిన్ను కొన్ని రోజుల నుండి ఫాలో చేస్తున్నప్పుడే అర్థమైంది. కానీ మా ఫ్రెండ్ని నువ్వు నిజంగానే మోసం చేసి దాని చావుకు కారణమయ్యావని నమ్మాను కాబట్టి నిన్ను చంపాలనుకున్నాను. కానీ ఇప్పుడు నీ అమాయకత్వాన్ని చూసి, తరువాత నీ ప్రవర్తన నాకు నచ్చిన తరువాత నేను ఓ నిర్ణయం తీసుకున్నాను అని ఆగింది. తేజ భయం భయంగా, ఏమిటండి రితిక దెయ్యం గారు, మీ దెయ్యాల గ్రూప్లో నా ఫోటో పోస్ట్ చేసిన దెయ్యం గారిని కలిసి నా తప్పేమైనా ఉందేమో తెలుసుకుని అప్పుడు మళ్ళీ చంపడానికి వస్తారా అని అడిగాడు. రితిక గట్టిగా నవ్వుతూ, లేదు తేజ బంగారం, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నన్ను ప్రేమించు. దెయ్యాన్ని ప్రేమించడమేమిటా అనుకోవద్దు, నువ్వు మనిషివేగా, నువ్వు కూడా చచ్చిపోతే ఆత్మగా మారిపోతావు కదా, అప్పుడు మనిద్దరం హ్యాపీగా దెయ్యాల్లాగా ప్రేమించుకోవచ్చు అంది. రితిక దెయ్యం మాటలతో తేజకు షాక్ కొట్టినట్టయి కళ్ళు బైర్లు కమ్మాయి. ఇదెక్కడి గోలరా బాబూ, ఇంతకు ముందు మాయా దెయ్యం కోసం చంపుతానంది, ఇప్పుడేమో ఏకంగా ప్రేమిస్తున్నాను, చచ్చిపో దెయ్యాలమై ప్రేమించుకుందాం అంటుంది అని ఆలోచిస్తున్నాడు. అతను సైలెంట్గా బిగదీసుకుని ఉండటంతో రితిక, చెప్పు తేజ బంగారం, నాకోసం చచ్చిపోతావా, నాతో వస్తావా, సూసైడ్ చేసుకుని చచ్చిపోతావా, లేక నేను చంపైనా? ఏదో ఒకటి త్వరగా చెప్పు, నాకెక్కువ టైం లేదు, నేను ధరించిన ఈ శరీరం ఇంకొద్ది నిమిషాల్లో మాయమైపోతుంది అని అడిగింది. తేజ ఏడుస్తూ, ఏమండి రితిక దెయ్యం గారు, ఇదేమైనా బావుందా? నన్ను చచ్చిపోయి రమ్మనటమేమిటండి, నేనింకా వర్జిన్ అండి అని మాట్లాడుతూ ఉండగా రితిక కోపంగా, అంటే నువ్వు నా లవ్ ప్రపోజల్ను రిజెక్ట్ చేస్తున్నావా అని అడిగింది. తేజ భయం భయంగా, అవునండి, మీరు మీ దెయ్యాల లోకంలో మీకు తగ్గ దెయ్యాన్ని చూసుకుని అంటూ మాట్లాడుతూ ఉండగా, లేదు, నాకు నువ్వే కావాలి, నిన్నిప్పుడే చంపేస్తా, నాతో తీసుకుని వెళ్తాను అంటూ అతని గొంతు గట్టిగా పట్టుకుంది. వద్దు రితికా దెయ్యం గారు, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, నేను రాను, నాకు బ్రతకాలనుంది అంటూ అరుస్తూ అరుస్తూ ఉన్నాడు తేజ. అతని పక్కనే నిద్రపోతున్న తేజ భార్య రితిక ఆ అరుపులకి ఉలిక్కిపడి నిద్రలేచింది.
తేజ ఇంకా నిద్రలో నేను రాను, నేను రాను అంటూనే ఉన్నాడు. భర్త నిద్రలో ఏదో కలకంటూ కలవరిస్తున్నాడని అర్థం చేసుకున్న రితిక తేజాను తట్టి లేపింది. తేజ కూడా ఉలిక్కిపడి నిద్రలేచాడు. రితిక నవ్వుతూ, ఈరోజు ఏ దెయ్యం కలలో వచ్చింది? అందుకే దెయ్యాల సినిమాలు ఎక్కువగా చూడొద్దంటే మాట వినవు కదా అంటూ వాటర్ బాటిల్ అందించింది. వాటర్ బాటిల్ అందుకున్న తేజ గటగటా తాగేసి వెర్రి నవ్వొకటి నవ్వి, అంటే అది అంటూ ఆగిపోయి చుట్టూ చూశాడు. అది వారి బెడ్రూమ్. వచ్చింది మొత్తం కలని అర్థం చేసుకుని, సారీ పడుకో అన్నాడు తేజ. భర్త వైపు కోపంగా చూసి, రేపు దెయ్యం సినిమా అనండి, అప్పుడు చెప్తాను మీ పని అని మళ్ళీ దుప్పటి ముసుగు పెట్టుకుని పడుకుంది. పడుకున్న భార్య రితిక వైపు చూసిన తేజ కలను మళ్లీ తలుచుకుంటూ, నిజంగా కంటే కలలోనే అందంగా ఉంది. తన పేరు రితికానే, కాని రూపం భార్యది కాదు కదా, మరి తనెవరు అనుకున్నాడు. అంతలో ఆ గదిలో హీల్స్ వేసుకుని ఎవరు నడుస్తున్న శబ్దం వచ్చింది. ఏదో తెలియని వింత పర్ఫ్యూమ్ స్మెల్ కూడా వచ్చింది. ఈసారి నిజంగానే తేజాకి భయంతో గుండె వేగంగా కొట్టుకోసాగింది. చెమటలు పట్టసాగాయి. అంతలో అతని చెవుల్లో ఎవరో, నన్ను ప్రేమిస్తావా అని అడిగారు.